Welcome to Plus TV. ప్రస్తుతం మనతో పాటు మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం చెప్పండి, జూబ్లీహిల్స్ లో బీజేపీ ఎటువంటి కార్యాచరణతో ప్రజల ముందుకు వెళ్ళబోతుంది?
బీజేపీలో నరేంద్ర మోదీ గారి అభివృద్ధి కార్యక్రమాలతోనే మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. నిన్న మొన్న చూసుకున్నట్టయితే నిత్యావసర సరుకుల మీద ఏదైతే జీఎస్టీ తగ్గించారో అదే మా ఎజెండాగా కూడా ఉండబోయే అవకాశం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్మోస్ట్ 60 ఏళ్ళు పాలించింది, 10 ఏళ్ళు మన టీఆర్ఎస్ పాలించింది. వీళ్ళ వైఫల్యాలు, వీళ్ళు ఏవైతే ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతే నెరవేరలేదో అవే చాలు మేము గెలవడానికి. ఎందుకంటే ఒక్కరు కూడా ఆ పార్టీ కానీ ఈ పార్టీ కానీ ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేదు. సో ప్రజలు దానిపైన పూర్తి వ్యతిరేకంగా ఉన్నారు. సో అదే వాళ్ళ వ్యతిరేకతనే మేము మాకు పాజిటివ్ అని మేము భావిస్తున్నాం.
అంటే ఇంతకుముందు లంకాల దీపక్ బీఫామ్ ఇచ్చారు పార్టీ నుంచి, అప్పుడు ఓడిపోయారు. మతం ముందు బీజేపీ నుంచి లంకాల దీపక్ గారికి బీఫామ్ ఇచ్చారు, అప్పుడు ఓడిపోయారు. మరి ఇప్పుడు గెలుస్తారని చెప్పేసి ఎలా నమ్ముతున్నారు మీరు?
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు 11 సంవత్సరాలు పాలించిండ్రు. కానీ ఏం చేసిర్రు? ఇంతవరకు ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఒక్క డివిజన్లో రాలేదు. మేము ఈ 10 రోజులు క్యాంపెయినింగ్ చేస్తున్న తరుణంలో అమ్మ మాకు ఒక్క బెడ్రూమ్ కూడా డబుల్ బెడ్రూమ్ రాలేదు, వాళ్ళ అనుచరులకే వచ్చాయన్నారు. అంటే ప్రజలకు ఆల్రెడీ తెలుసు, వాళ్ళు వాళ్ళ అనుచరులకి వాళ్ళకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అట్లనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే 6 గ్యారంటీల పేరు మీద మహిళలకు ఇస్తాన ఏవి కూడా ఇంతవరకు నెరవేర్చలేదు. సో అవి వాళ్ళ వ్యతిరేకతనే మాకు ఉపయోగపడుతుంది.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా కూడా ప్రతి బస్తీలో పర్యటించే అవకాశం ఉంది. మరి దాన్ని ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు?
ప్రతి బస్తీలో కాకపోతే ఆడనే ఉండమనండి, ఎవరు వద్దంటున్నారు? ఇక్కడ ప్రజలైతే ఒక క్లారిటీతో ఉన్నారు, ఎవరికి ఓటేయాలనే క్లారిటీతో ప్రజలు ఉన్నారు కాబట్టి మాకేం ప్రాబ్లం లేదు.
అలాగే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా సింపతి కూడా గెయిన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మరి సింపతిని కూడా ఏ విధంగా ఎదుర్కొంటుంది బీజేపీ?
పాపము ఆవిడని ఇబ్బంది పెడుతున్నారు. ఆవిడ ఆల్రెడీ చాలా దుఃఖంలో ఉంది. సింపతి ఓట్స్ తోని గెలుస్తామనే ఒక స్ట్రాటజీతోని ఆవిడని నిల్చోబెట్టడం జరిగింది. కానీ ప్రజలు సింపతితో ఓట్లు అయ్యారు, ప్రజలు అభివృద్ధితో ఓటేస్తారు. ఈసారి వాళ్ళకి ఆన్సర్ ప్రజలే ఇస్తారు.
ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం బీజేపీ తరఫున?
బీజేపీ తరఫున జూబ్లీహిల్స్ ప్రజలకు ఒకటే చెప్తున్నాము, కాంగ్రెస్కి వేస్తే ఎంఐఎంకి వేసినట్టే, కాంగ్రెస్ని గెలిపిస్తే ఎంఐఎంని గెలిచినట్టే. రేపటి నాడు ఇప్పుడు అక్కడొక గుడి ధ్వంసమవుతుంది, రేపటి నాడు అవన్నీ డిస్ట్రాయ్ అన్ని మాస్క్లే వస్తాయి. సో జూబ్లీహిల్స్ ప్రజలారా ఆలోచించుకోండి, ఆయన ఏం అభివృద్ధి చేయలేదు, ఈయన ఎంఐఎం దొత్తుగా ఉన్నారు. సో హిందువులందరూ మేలుకోవాలి, భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి వాళ్ళని గెలిపించే విధంగా చేయాలని కోరుతున్నాను.
Thank you madam.